ముందుకు తీసుకెళ్తాను, పరిశ్రమలు స్థాపిస్తాం, ఇక్కడ మీ అందరికీ ఉపాధి అవకాశాలు ఇచ్చే బాధ్యత ముందుకు తీసుకెళ్తామని సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే kavathu kavathu దేనికి నిర్వహిస్తున్నామంటే ఇంతమంది మధ్య నలిగిపోయి కూడా ఇది మీ అందరికీ తెలుసు. ఇదే రాయలసీమలో కర్నూలులో, రాయలసీమ కర్నూలులో సుస్వాగతం షూటింగ్కి వంద రోజుల పండగలను ఇక్కడ తీసుకొచ్చారు. నన్ను నేను ఎలాంటి వ్యక్తిని అంటే నాకు తెలియదు. నేను రోడ్డు మీదకి వస్తే జనం వస్తారు కూడా నాకు నమ్మబుద్ధి లేదు. ఏ Pawan Kalyan ఎవరు వస్తారు జనం అనుకుంటాను నాకు నేను. సుస్వాగతం కూడా అలాగే అనుకున్నాను. పైగా ఇంకా అసలు ఎప్పుడు నేను అనుకుంటాను వస్తాను. వెళ్తుంటే విపరీతమైన జనసందోహం, అభిమానులు, అన్నదమ్ములు చేతులు ఊపుతా ఉంటే నాకు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమీ సాధించని నాకు ఇంత ప్రేమ చూపిస్తారా అన్నదమ్ములని. కానీ ఆ రోజు నేను భగవంతుని అనుకున్నాను. భగవంతుడి సృష్టిలో ఒకవైపు నేను, ఇంకోవైపు మీరు తప్ప మనిద్దరి మధ్య, మనందరి మధ్య, మీకు నాకు మధ్య రెండు గుండెలే దూరం, అంతమించి దూరం లేదు. మీ అందరికీ అండగా ఉంటాను. ఒకసారి జాతికి ఏ దేశం ఏగినా, ఎందుకాలిడినా, ఏటి ఏ పీఠం ఎక్కినా, ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని.